యూట్యూబ్ మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ అన్న. యాక్చువల్గా నిన్ననే సాటర్డే రోజే వీడియో పెట్టాల్సింది, కానీ నేను లేను, కొంచెం బయటికి వెళ్ళి ఉంటే ఎర్లీ మార్నింగే రావడం జరిగింది. మొన్న పోయిన సండే సాటర్డే చాలా కోఆపరేషన్ చేశారన్న, అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఆల్మోస్ట్ అన్ని కార్లు వెళ్ళిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి, ఒక పదో పన్నెండో మిగిలినాయి, మిగతా అన్నీ వెళ్ళిపోయినాయి అన్న. ఈ సండే కూడా మనం ఎర్లీ మార్నింగే వచ్చి వీడియో పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ ముందుగా వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, ఇది నిన్ననే వచ్చింది. Swift Dzire Z D I diesel vehicle, మీకు ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఒక లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పద్నాలుగు Swift Dzire Z D I top end variant అండి. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా బార్గెనింగ్ ఉంది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. రాగానే మొత్తం ఏ టు జెడ్ చెక్ చేశాను, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి బెలినో బెలినో ఆల్ఫా రెండు వేల పంతొమ్మిది మోడలు, రెండు వేల పంతొమ్మిది రీడింగ్ వచ్చేసి కేవలం యాభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఓన్లీ యాభై నాలుగు వేలు తిరిగింది. Doctor vehicle, number one condition, perfect ఉంది వెహికల్. కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నా రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ వెహికల్ ఆల్ఫా, కేవలం యాభై నాలుగు వేలు తిరిగింది. ఆల్ పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. పెట్రోల్ ఇట్లా వేసుకొని వెళ్ళిపోవడే, అంత బాగుంది వెహికల్, నెంబర్ వన్ కండిషన్. ఈ వెహికల్ వచ్చేసి న్యూ శాంట్రో రెండు వేల పంతొమ్మిది, ఓన్లీ నలభై రెండు వేలు కిలోమీటర్ తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అన్ని షోరూమ్స్ వచ్చిన టైర్లు ఉన్నాయి, ఇంకా టైర్లు కూడా ఇంక ఇరవై వేలు నడుస్తాయి, పదిహేను వేల నుంచి ఇరవై వేలు నడుస్తాయి. నెంబర్ వన్ కండిషన్. ఈ వెహికల్ కూడా అంతే, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడే. ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, నలభై రెండు వేలు తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ బండి. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. మనం యాక్చువల్గా నాలుగు యాభై పెట్టినాం, తగ్గించాము ఈ వారం, నాలుగు లక్షల పదిహేను వేలుగా చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ఎల్ఎక్స్ఐ ఆప్షనల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడుల రిజిస్ట్రేషన్ అయింది, డెబ్బై రెండు వేలు తిరిగింది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్. ఈ వెహికల్ కూడా నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నాలుగు లక్షల ఎనభై వేలు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇది కూడా నిన్ననే వచ్చింది. ఈ వెహికల్ వచ్చేసి మైక్రా రెండు వేల పది పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది. ఒక లక్ష డెబ్బై వేలు ఈరోజు offer, one lakh seventy thousand. Vehicle అయితే ఇంజిన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Vitara Brezza Z D I diesel vehicle, full insurance ఉంది, తొంభై ఐదు వేలు తిరిగింది, ఎనిమిది లక్షలు, రెండు వేల పంతొమ్మిది. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది Vitara Brezza Z D I plus automatic auto shift gear, కేవలం ఇరవై ఎనిమిది వేలే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక ఇన్సూరెన్స్ రీసెంట్గానే అయిపోయింది. కస్టమర్ వచ్చేసి తొమ్మిది లక్షల పదిహేను వేలుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్, చాలా ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఒక యాభై వేలు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఏడు, ఇరవై ఏడు వరకు వ్యాలిడిటీ ఉంది. జెన్ ఎస్టీలో పెట్రోల్ వెహికల్, తొంభై రెండు వేలు తిరిగింది. లక్ష రూపాయలు ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి లాస్ట్ టైం ఏమైందంటే ఈ వైట్ కలర్ రెండు ఉన్నాయి. అయితే దాని డీటెయిల్స్ దీనికి చెప్పడం జరిగింది, మిస్టేక్ జరిగింది. ఆ వెహికల్ వెళ్ళిపోయింది, సోల్డ్ అవుట్ అయిపోయింది, అది ఫైనాన్స్కి వెళ్ళారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది వ్యాగనర్ విఎక్స్ఐ, లక్ష ఇరవై నాలుగు వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలకి ఇస్తా అన్నారు. రండి నేను మాట్లాడిస్తాను. రెండు వేల పద్దెనిమిది ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. లక్ష ఇరవై నాలుగు వేలకి షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు వ్యాగనార్ విఎక్స్ఐ, తొంభై ఆరు వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల తొంభై వేలుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ అయితే నెంబర్. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten sports two thousand nineteen manufacturing, twenty ట్వంటీలో రిజిస్ట్రేషన్ అయింది. ఓన్లీ నలభై ఒక్క వెయ్యి తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడే. వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి Nissan Micra X V top end, push button ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏ టు జెడ్ పర్ఫెక్ట్ ఉంది. ఓన్లీ డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి సెలీరియో విఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది, డెబ్బై ఆరు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. A to Z perfect condition ఉంది. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడే వెహికల్. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటే అయిపోయింది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చి i ten Magna రెండు వేల ఎనిమిది, ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ ఉంది. కేవలం ఈరోజు ఆఫరు లక్ష యాభై వేలు. I ten Magna డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఒక్కటే అయిపోయింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ చేసింది. ఓన్లీ లక్ష యాభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి two thousand thirteen Alto L X I, ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki A Star two thousand nine, twenty nine వరకు వ్యాలిడిటీ ఉంది. వెహికల్ వచ్చేసి కస్టమర్ అయితే లక్ష యాభై ఫైనల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. ఈ వెహికల్ వచ్చేసి టాటా మాంజా, లక్ష కిలోమీటర్ తిరిగింది. Diesel vehicle, two thousand eleven model వచ్చేసి కస్టమర్ వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పన్నెండు, పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. ఓన్లీ ఈరోజు ఆఫర్ వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు.
ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ రెండు వేల పద్నాలుగు. ఈ వెహికల్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్ ఉంది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒక లక్ష నల్ సారీ ఒక మూడు లక్షల నలభై ఐదు వేల ప్రైస్ అయితే ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమరు. మూడు లక్షల నలభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు హోండా అమేజ్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. మీకు ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ టూరు రెండు వేల పన్నెండు, తొంభై ఒక్క వెయ్యి తిరిగింది వెహికల్. ఇన్సూరెన్స్ కూడా ఉంది. Diesel vehicle, twenty plus mileage ఇస్తుంది. ఈరోజు ఆఫర్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు, రెండు వేల పన్నెండు స్విఫ్ట్ డిజైర్. ఈ వెహికల్ వచ్చేసి I twenty Magna రెండు వేల పది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఉంది. ఇయర్ ఎండింగ్ వరకు ఉంది, డిసెంబర్ వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటే అయిపోయింది. పెట్రోల్ వెహికల్, వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నిన్ననే వచ్చింది వెహికల్. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో రెండు వేల పదమూడు, అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగా చేయించుకున్నారు. సిల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ వచ్చేసి మనకు నిన్ననే తెప్పించాము ఇది. కస్టమర్ ఇంటికి పోయి తీసుకొని రావడం జరిగింది. కాకపోతే కస్టమర్ రెండు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నేను తగ్గించానని చెప్పాను. మీరు రండి, డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తారు. షేక్పేట్లో ఉంటారు కస్టమర్. మన యూట్యూబ్ చూసి చెప్పడం జరిగింది. డ్రైవర్ని కూడా పంపించి తెప్పించిన నిన్న మార్నింగే. కాకపోతే బండి బాగుంది కాబట్టి చెప్పినా కొంచెం తగ్గించండి అని చెప్పినా, మీరు రండి, వచ్చిన తర్వాత డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తారు. ఈ రేట్ ఎందుకంటే కస్టమర్ కొంచెం ఎక్కువ డిమాండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టూ థౌసండ్ థర్టీన్ మామూలుగా టూ ల్యాక్స్ లోపే ఉంటుంది. కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగుంది, టైర్లు ఉన్నాయి, ఇంజన్ నెంబర్ వన్ ఉంది, అరవై రెండు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, పెట్రోల్ ఎట్లా వేసుకొని వెళ్ళిపోవడే, అంత పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది. Alto K ten V X I plus new version vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఈరోజు ఆఫర్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు. రెండు వేల ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది. Top end Alto K ten V X I plus, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, ఏ టు జెడ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఓన్లీ డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి బెలెనో ఆల్ఫా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. Diesel vehicle, twenty plus mileage ఇస్తుంది ఈ వెహికల్. కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తాను. తొంభై వేలు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా జెడ్డిఐ రెండు వేల పద్దెనిమిది మోడల్, డెబ్బై వేలు తిరిగింది. ఏటి షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది వెహికల్. కస్టమర్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి ఎర్టిగా విఎక్స్ఐ, ఇవి డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ మొన్ననే రీసెంట్గా కట్టారట, రీసెంట్గా మొన్ననే కట్టారు. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ వచ్చేసి ఎనిమిది లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఎర్టిగా.
ఈ వెహికల్ వచ్చేసి ఓమ్ని రెండు వేల పదహారు ఎయిట్ సీటర్ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎయిట్ సీటరు ఇది నిజామాబాద్ నుంచే వచ్చింది మనకు. కస్టమర్ వచ్చేసి ఇక్కడనే అంబర్పేటలోనే వాళ్ళ రిలేషన్ ఉంటారు, తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదహారు ఎయిట్ సీటర్ ఓమ్ని. ఈ వెహికల్ వచ్చేసి టాటా ఇండికా విస్టా రెండు వేల పదిహేను లక్ష ముప్పై ఏడు వేలు తిరిగింది. డీజిల్ వెహికల్. వెహికల్ వచ్చేసి కస్టమర్ అయితే లక్ష ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు జెన్ ఎస్టీలో సిల్ టైర్లు ఉన్నాయి, అన్ని సిల్ టైర్లు ఉన్నాయి. తొంభై ఆరు వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి బీటు రెండు వేల పదమూడు డెబ్బై మూడు వేలు తిరిగింది. డీజిల్ వెహికల్. కస్టమర్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది ట్వంటీ ఫైవ్ వరకు. ఈ వెహికల్ వచ్చేసి మహేంద్రా వెరిటో రెండు వేల పద్నాలుగు మోడల్ వచ్చేసి ట్యాక్స్ ప్లేట్ ఓలా ఊబర్కి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష అరవై వేలు. రెండు ఈ వెహికల్ వచ్చేసి I ten sports ఈరోజు ఆఫర్ రెండు లక్షలు. రెండు వేల పదకొండు మోడల్ I ten sports. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు blue drive petrol plus L P G vehicle. ఈ వెహికల్ కూడా మొన్ననే రా నైట్ మొన్న నైట్ రావడం జరిగింది. ఈ వెహికల్ కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు లక్షల ఇరవై ఐదు వేలు రెండు వేల పన్నెండు i ten blue drive petrol plus L P G vehicle అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు Alto K ten black colour V X I లక్ష డెబ్బై వేలు ఈరోజు ఆఫర్. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిస్టా రెండు వేల తొమ్మిది ఇరవై తొమ్మిది వరకు వ్యాలిడిటీ ఉంది. డీజిల్ వెహికల్. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైరు. ఇది నైట్ వచ్చింది, నేను ఇప్పుడే వచ్చినా లేట్ అయింది. కాకపోతే దీని డీటెయిల్స్ మీరు రండి డైరెక్ట్ చెప్తాను. ఇది ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు Swift V D I diesel vehicle. Customer వచ్చేసి రెండు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదకొండు స్విఫ్ట్ వీడిఐ చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి లక్ష కిలోమీటర్ తిరిగింది. రెండు వేల తొమ్మిది ట్వం ట్వంటీ నైన్ వరకు వ్యాలిడిటీ ఉంది. వ్యాగనర్ పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఒక లక్ష నలభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ ఏపీ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రాజమండ్రి వెహికల్ ఇది. రాజమండ్రి వెహికల్ రెండు వేల పద్దెనిమిది మోడల్ వచ్చేసి కస్టమర్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నలభై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి.
ఈ వెహికల్ వచ్చేసి Alto petrol plus C N G vehicle అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇది లాస్ట్ వారం, ఇదే దీని టైం అయిపోయింది, ఇదే లాస్ట్ వారం. కానీ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రేట్ కానీ వర్కౌట్ అవుతలేదు. ఇంజన్ మాత్రం నెంబర్ వన్. ఎంత దూరం అంటే అంత దూరం వెళ్ళరండి. కస్టమర్ వచ్చి ఈరోజు ఆఫర్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇచ్చేస్తున్నారు. రెండు వేల పదమూడు petrol plus C N G, company fitted C N G, insurance ఉంది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది బెలినో, ఓన్లీ ఎనభై నాలుగు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది. ఐదు లక్షల తొంభై వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది. జెటా వేరియంట్. వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు వెహికల్ మూడు లక్షల ఇరవై వేలు. రెండు వేల పదమూడు హోండా అమేజ్ డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టాప్ ఎండ్, ఆరు ఎయిర్ బ్యాగ్లు వస్తుంది. Ford EcoSport titanium plus vehicle, six air bags, number one condition ఉంది. లక్ష పదమూడు వేలు తిరిగింది. ఇప్పుడే వచ్చింది వెహికల్. ఫుల్ వీడియో కూడా రేపు మార్నింగ్ వస్తుంది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బాగానే ఉంది. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. గేటు తాళం వేయడం జరిగింది. ఫో ఫోర్డ్ ఫిస్టా కూడా ఇది కూడా నిన్న నైటే వచ్చింది. వోక్స్ వ్యాగన్ వెంటో అది కూడా నైటే వచ్చింది. ఎర్టిగా అయితే ఉంది ఆల్రెడీ. ఐదు లక్షల ఫైనల్ ఇచ్చేస్తాను. రెండు వేల పదమూడు జెడ్డీఐ వోక్స్ వ్యాగన్ వెంటో నైటే వచ్చింది. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ అయింది. లక్ష యాభై వేలు ఇస్తున్నారు. ఇక జైలో వచ్చేసి ఇది నిన్ననే వీడియో చేసినాం. జైలో వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది జైలో. ఎయిట్ సీటరు, పర్ఫెక్ట్ సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదకొండు జైలో డీజిల్ వెహికల్. ఇంకోటి వచ్చేసి స్విఫ్ట్ డిజైర్. ఇది ఇది రెండు వేల పద్నాలుగు. నిన్న నేను కరీంనగర్ మొన్న కరీంనగర్ పోయొచ్చిన అని చెప్పాను కదా ఫ్రెండ్స్. వెహికల్ అయితే ఇరవై మైలేజ్ ఇస్తుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షలు ఫైనల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కొంచెం ఎర్లీ మార్నింగ్ రావడం జరిగింది. గేట్ ఈ లాక్ వచ్చేసి గేటు మావాడు పిల్లగాడు మా దగ్గర పనిచేసే పిల్లగాడు జేబులో పెట్టేసుకొని అక్కడే ఉన్నది, రూమ్లోనే ఉన్నది. అన్న కొంచెం ఇబ్బంది కలగవచ్చు, ఏమనుకోకండి. కొన్ని కొన్ని రేట్లు కొంచెం దగ్గర పోయి తీయలేకపోయినాను. ఇప్పుడే మార్నింగే రావడం, మార్నింగ్ మార్నింగ్ రావడం రావడం జరిగింది వెంటనే మార్నింగ్. ఇక వెహికల్ అన్నీ చూసారుగా ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి. ఇక వెహికల్ మీరు కాల్ చేసే టైం వచ్చేసి morning nine evening seven close అయిపోతుంది. Office time plus calling time కూడా ప్రతి ఒక్కరు, ఎందుకంటే అర్ధరాత్రి అంటే మాట్లాడలేకపోతున్నాం అన్న ఇబ్బంది అవుతుంది. మార్నింగ్ నైన్ నుంచి వెళ్ళి ఈవినింగ్ సెవెన్ వరకు ఆఫీస్ ఓపెన్ ఉంటుంది ప్రతిరోజు. కాలింగ్స్ కూడా మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి. ఇంకా కార్లు వస్తున్నాయి ఈరోజు, ఇంకా నాలుగు కార్లు వస్తున్నాయి. మధ్యాహ్నం పదకొండు లేదంటే పది గంటల వరకు వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.